ప్రభుత్వ బీసీ బాలికల కళాశాల వసతి గృహంలో ఓబీసీ ఆర్గనైజేషన్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దాదాపుగా 200 మంది బాలికలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఓబీసీ ఆర్గనైజేషన్ సంస్థ ఫౌండర్ సుందర్రాజ్ యాదవ్ వెనుకబడిన బీసీ విద్యార్థులను విద్య, వైద్యం, ఎంప్లాయ్మెంట్ పరంగా ఆదుకోవడమే ఓబీసీ లక్ష్యమని అన్నారు. ఉచిత వైద్య శిబిరానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందజేస్తారు.
హన్మకొండలోని బీసీ బాలికల కళాశాల వసతి గృహంలో ఓబీసీ ఆధ్వర్యంలో ఇటు విద్యార్థులకైతే వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. దాదాపుగా ఈ కళాశాలలో ఉన్నటువంటి దాదాపుగా 200 మంది విద్యార్థులకు కూడా ఇటు వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత కూడా ప్రత్యేకంగా వారందరికీ కూడా ఇటు మందుల సరఫరా చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు ఓబీసీ చైర్మన్ ఇటు మాజీ కూడా చైర్మన్ సుందర్రాజు, విద్యా సంస్థ అధినేత కూడా మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, ఈ ఓబీసీ సంస్థను ఎప్పుడు స్థాపించిల్లు? ఓబీసీ సంస్థ ద్వారా ఇటు ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్కి సంబంధించి కూడా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు?
ఈ OBC organisation pure voluntary organisation అండి. రాజకీయాలకు అతీతంగా ఇప్పుడు మనం చూస్తున్నాం, సగభాగమైన బీసీల వారిని దృష్టిలో పెట్టుకొని వారికి ఆరోగ్యం, హెల్త్ సపోర్ట్ చేయడానికి, తర్వాత ఎడ్యుకేషన్లో సపోర్ట్ చేయడానికి, ఎంప్లాయ్మెంట్లో సపోర్ట్ చేయడానికి ఓబీసీలో అందరూ, నేను, మా ప్రొఫెసర్ భాస్కర్ అన్న, కొంతమంది డాక్టర్స్ అందరూ ఐక్యమై భగవంతుని దయలో మన గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ హాస్టల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చినాం. Pay back to our society. మన సొసైటీ కూడా మన పేద పిల్లలు ఇంకా గవర్నమెంట్ స్కూల్స్లో, బీసీ హాస్టల్లో చదువుకుంటున్నారు, నిరుపేదలు. వారిని చూసుకోవడం మన బాధ్యతగా వహించి బీసీలకు ఎవరికైతే సేవ ఆలోచన ఉన్న వాళ్ళందరినీ ఒక కాడ చేర్చి వాళ్ళందరిచే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, మా బీసీ డాక్టర్స్ అంతా మేము ఒకటేం చెప్పినాం, నెలకొకసారి మన పిల్లల ఆరోగ్యం చూద్దాము. ఎందుకంటే ఇవాళ బీసీ హాస్టల్లో, ఇప్పుడు బీసీ గవర్నమెంట్ గర్ల్స్ హాస్టల్లో ఇవాళ మెడికల్ క్యాంప్ ఇవాళ ప్రారంభించాం. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పిల్లలు ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటే చదువు అబ్బుతుంది. చదువులో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఈ అన్నలు అక్కలు సపోర్ట్ చేస్తారు. చదువు బాగా అయిపోయిన తర్వాత ఎంప్లాయ్మెంట్లో కూడా వాళ్ళకు అవకాశాలు కల్పించి వాళ్ళకు ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి, ఇప్పుడు ఒక ఇంటికి వెళ్ళి ఒక్కరికి ఉద్యోగం దొరికితే ఇల్లు నిలబడతాయి ఇల్లు. సో ఇవాళ బీసీలుగా మేము ఇంత ఎదిగిన వాళ్ళం.
ఇవాళ మన బీసీ కులాల చదివే విద్యార్థులను వాళ్ళందరినీ పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో రాజకీయాలకు అతీతంగా, ఇక్కడ రాజకీయాల గురించి మేము ఏం మాట్లాడలేము. మన పిల్లలు బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ ఎడ్యుకేషన్ బాగుండాలి, అందరి ఎడ్యుకేషన్. ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే కలెక్టర్ దృష్టికి, సీఎం దృష్టికి, ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు తీర్చాలి. కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయనుకోండి, మా అంతటా మేము తీర్చడానికి, ఇప్పుడు మా బతుకులు మేము మార్చుకోవడానికి, మా పిల్లల బతుకులు మేము మార్చుకోవడానికి మేము అందరం సంఘటితంగా అయ్యి దాదాపు ఒక 500 మంది ఒక సంఘటితమై ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ పెట్టి సేవా కార్యక్రమం చేయడానికి ఇవాళ ముందుకు వచ్చినాం. అదే కాకుండా బీసీలో కూడా మహనీయులు ఉన్నారు. సర్దార్ పాపన్న అయితేంది, చాకలి ఐలమ్మ అయితేంది, దొడ్డి కొమరయ్య అయితేంది. అంటే బీసీలో కూడా ఒక 100 ఏళ్ల క్రితం వాళ్ళు ఉద్యమం చేసి బీసీల గురించి పోరాడిన నాయకుల చరిత్రను మన వాళ్ళకి తెలియజేయడం, మన సమస్యల పట్ల ఇవాళ బీసీలకు చాలా సమస్యలు, సో వాళ్ళ సమస్యలను గవర్నమెంట్కి దృష్టికి తీసుకెళ్ళడం, ఆ అవేర్నెస్ కూడా పిల్లలకు క్రియేట్ చేయడం, అంటే చైతన్యపరచడం. ఇవాళ చైతన్యం అనేది చాలా అవసరం. ఇవాళ చైతన్యం ఉంటే మనలో మన చరిత్ర తెలిస్తే ఒక చైతన్యం వస్తుంది. మనం 70 ఏళ్ళకి వెళ్ళి దగాపడ్డాం, అది కూడా మనకు చైతన్యం తీసుకోవాలి. బీసీలు ఎలా నష్టపోతున్నారు? ఇవాళ ఈడబ్ల్యూఎస్ వచ్చింది, ఈడబ్ల్యూఎస్ వల్ల విద్యార్థులు అడ్మిషన్లు కోల్పోతున్నారు, ఎంప్లాయ్మెంట్ కోల్పోతున్నారు. ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మేమేమంటాం, ఓకే మాకేం ఓసీ పేదలతో ఏమి ఇబ్బంది లేదు, ఓసీలతో అసలుకే ఇబ్బంది లేదు. వారు 10% తీసుకున్నారు, వారు 10% కేటగిరీ ఉంటే 10% తీసుకున్నారు, ఎస్సీ ఎస్టీ శాతం వాళ్ళకి ఇచ్చారు. సో బీసీలకు అడ్డం ఎందుకు పడతారు పోయి? ఆ మిగిలిన శాతం అంతా మాకు ఇయ్యరాదు, 50 60 ఏదైతే మిగిలిందో ఆ శాతం బీసీలకు బీసీకి ఇస్తే బీసీల దాంట్లో బీసీలు అయిపోతారు. మీది మీరు తీసుకొని మాది మేము తీసుకొని, మీదైతే మేము ఎప్పుడు అడగట్లేదు, మా కాడికి వచ్చేవరకు కోతలు పెట్టకండి అంటున్నాం. సో
ముఖ్యంగా బీసీలలో కూడా చాలా వెనుకబడిన పిల్లలు చాలామంది ఉన్నారు. చదువుకోవాలని ఉన్నా కూడా చదువుకోలేని స్తోమత లేని వారు ఉన్నారు. వాళ్లకు మీ ఓబీసీ ద్వారా వాళ్ళకి ఎలాంటి మీరు హామీ ఇస్తున్నారు? వాళ్ళకు స్టడీ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా ఎలాంటి సేవా కార్యక్రమం చేయబోతున్నారు?
ఇప్పుడు ప్రతి ఒక్క బీసీ బిడ్డ స్కూల్కు కాలేజ్కు వెళ్ళాలని, వారికి నిజంగా ఇబ్బంది ఉన్న రోజు ఐఐటీలు కట్టో ఎన్ఐటీలు కట్టో సీట్లు పొంది మినిమం ఫీజు కట్టలేనప్పుడు ఈ ఓబీసీ వాళ్ళకి అండగా ఉంటుంది. ఇప్పుడు ఓబీసీలో మా దగ్గర జనరల్ ఓబీసీ ఉంటుంది, తర్వాత మహిళా విభాగం ఉన్నది, తర్వాత యూత్ విభాగం ఉన్నది. యూత్ సమస్యలంతా యూత్ మా దగ్గర తీసుకొస్తే మేము వాళ్ళకి సాయం చేయడానికి, ఇప్పుడు ఎన్ఐటీలో, నీట్లో, బీటెక్లో ఎవరైనా ఇబ్బంది పడితే we are coming forward to pay their fees and support, ఫైనాన్షియల్లో కొద్దిగా సపోర్ట్ చేసి కూడా వాళ్ళని నిలబెట్టాలని. ఎట్టి పరిస్థితుల్లో ఏ బీసీ బిడ్డ ఎడ్యుకేషన్కు, విద్యకు దూరం కావద్దు.
ఆరోగ్యం బాగుండాలి, ఆరోగ్య సమస్యలు వచ్చినా బీసీ డాక్టర్లు పుష్కలంగా ఉన్నారు సపోర్ట్ చేయడానికి. సో డాక్టర్లతో వైద్యం అందియడానికి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్తో ఎడ్యుకేషన్ అందియడానికి, తర్వాత ఎంప్లాయ్మెంట్ కూడా గైడెన్స్ ప్రాపర్ ఇస్తే ఇవాళ ఎంప్లాయ్మెంట్ అవుతుందండి. ఇవాళ మన భారతదేశంలో కాదు, ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా అందిపుచ్చుకోవడానికి మన పిల్లల విద్యార్థులు రెడీగా ఉన్నారు. వాళ్ళని ఆ లెవెల్కి తయారు చేసి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఈ ఓబీసీ ఆర్గనైజేషన్ 100% ట్రూలీ వర్క్ చేస్తుంది.
ముఖ్యంగా కొన్ని ప్రభుత్వ గురుకులాల్లో చదువుతున్న ఓబీసీ పిల్లలు, బీసీ పిల్లలకు సంబంధించి కూడా కొంత హాస్టల్ పరంగా కూడా, ఫుడ్ పరంగా కూడా సమస్యలు వస్తాయి, వాళ్ళకు హెల్త్ పరంగా కూడా సమస్యలు ఉంటాయి. ఎలాంటి డాక్టర్ల ద్వారా మీరు వారికి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు మీ ఓబీసీ ద్వారా?
ఇప్పుడు ఇది గర్ల్స్ హాస్టల్ అండి, గైనిక్ ప్రాబ్లం ఉంటుంది. సో గైనిక్కి సంబంధించిన గైనిక్ డాక్టర్స్ను ఒక ఇద్దరిని తీసుకొచ్చాము. మేజర్గా ఏంటి, జనరల్ మెడిసిన్ అంటే అదొకటి, గైనిక్ ప్రాబ్లం ఒకటి, డెంటల్ ప్రాబ్లం ఒకటి, చాలామంది ప్రాబ్లం ఆప్టమాలజీ ఐ ప్రాబ్లం ఒకటి ఉంటుంది. సో అన్నీ చెకప్ చేయడానికి ఫుల్ ఫ్లెజ్డ్ అండి. మా పిల్లల్ని 100% మేము చూసుకునే బాధ్యత ఒక తల్లిదండ్రులుగా మా బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు బీసీ హాస్టల్లో చదువుతున్నారంటే ఆ పేరెంట్స్ ఫార్మర్స్ కావచ్చు, అది కావచ్చు. సో మేము మా బాధ్యతగా ఇక్కడ దాకా భగవంతుడు మాకు ఈ అవకాశం ఇచ్చిన కాబట్టి మా పిల్లల ఆరోగ్యం చూసుకుంటాడు, అందరిని డాక్టర్స్ని కోఆర్డినేట్ చేసి. మా అక్క ఇక్కడ డాక్టర్ విజయలక్ష్మి గారు ఉన్నారు. ఇప్పుడు గర్ల్స్ హాస్టల్స్ మొత్తం సంబంధించిన వైద్య పరీక్షలకన్నిటికీ మా అక్కగారు ఇన్ఛార్జు మహిళా విభాగానికి తను అరేంజ్ చేశారు ఈ డాక్టర్స్ని అందరినీ. అంటే గైనకాలజిస్టు, జనరల్ మెడిసిను, ఆప్టమాలజిస్టు, తర్వాత న్యూరో సర్జన్ ఉన్నారు డాక్టర్ లక్ష్మీప్రసాద్ గారు కూడా ఇవాళ వచ్చారు. తర్వాత డెంటల్కి సంబంధించిన వాటికి, ఎందుకంటే పండ్ల సమస్యలు వారికి ఏ సమస్య ఉన్నా we are there to support చేయం. ఓకేనా? అక్కగారు కూడా వయసు తీసుకున్నారు.
మీరు ఎప్పటి నుంచి మీరు ఈ ఓబీసీలో ఉన్నారు? ఎలాంటి ఇంకా సేవా కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఏమంటారు?
ఎప్పటి నుంచి మీరు ఈ ఓబీసీలో ఉన్నారు? ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు?
Recently opened it, nearly 2 months. So BC వాళ్లకు బీసీ హాస్టళ్ళల్లో, స్కూల్స్లో ఏమేమి వసతులు లేవు, పిల్లలు న్యూట్రిషన్ ఎట్లుంది, వాళ్ళకి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎట్లుంది, స్టడీస్ ఎట్లున్నాయి, బుక్స్ ఉన్నాయా, నోట్ బుక్స్ ఉన్నాయా లేవా, అవన్నీ చూసుకోవటము. మాకు వీలైనంత మేము వాళ్ళు మా పిల్లలుగా ట్రీట్ చేసి వాళ్ళకి ఏమైనా మేము ప్రావిజన్స్ ఇవ్వాలనే ఆలోచన ఉంది. అంటే వాళ్ళ ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడానికి ప్రతి ఒక్క బీసీ గర్ల్స్ హాస్టల్లో అండ్ బాయ్స్ హాస్టల్లో కూడా మేము ఇలాగే మెడికల్ క్యాంప్స్ పెడతాము. అందరూ స్పెషలిస్ట్ని పిలుస్తామన్నమాట. స్కిన్, డెంటల్, ఆప్థాల్మాలజిస్టు, గైనిక్ అందరినీ పిలిచి వాళ్ళు ఏవేవైతే ప్రిస్క్రైబ్ చేస్తారో మెడిసిన్స్ కూడా మేమే వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేయటం జరుగుతుంది. If at all ఏమైనా ఒకటి అర మెడిసిన్స్ ఉంటే తర్వాతనైనా మేము తీసుకొచ్చి వాళ్ళకి ఇయ్యగలుగుతాం. హాస్టల్స్ ఎలాగో కొంచెము నీట్నెస్ ఉందా లేదా, బెడ్స్ ఉన్నాయా లేవా, బాత్రూమ్స్ ఉన్నాయా లేవా, ఆడపిల్లలు కదా వాళ్ళకు సరి అయిన బాత్రూమ్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ చూసుకోవటం కూడా మేము చేస్తాము. దానికి ఎక్కడైనా లేకపోతే కలెక్టర్కు మేము రిప్రజెంట్ చేస్తాము, లేదంటే ఇక్కడే మాకేమైనా వీలైంది ఉంటే మాకు చేతనైంది మేము ప్రొవైడ్ చేస్తాం. ఇది మా ఉద్దేశంగా మేము కనుక్కున్నాము. వీళ్ళకు ఒక చదివే కాదు, రేపు చదువుకున్న తర్వాత ఉద్యోగాలు కూడా, health, education and employment also. రేపు చాకలేలమ్మ వర్ధంతి ఉంది కదా, ఆ రోజు అయిపోయిన తర్వాత మేము గర్ల్స్కి ఒక డ్రైవింగ్ స్కూల్, డ్రైవింగ్ అంటే అట్లా అని కాదు, గర్ల్స్కి పైలట్ ట్రైనింగ్ అని పెడుతున్నాము. అదొక కొత్త నూతన పేరుతోటి ఒక 20 మెంబర్స్కి మేము నేర్పించి మళ్ళీ వాళ్ళకు ఎక్కడెక్కడైతే వసతి ఉందో, ఎక్కడెక్కడైతే ఖాళీ ఉందో వాళ్ళు ఇష్టం ఉన్న చోట వాళ్ళు పని చేసుకోవడానికి సంకల్పిస్తాం. ఇంకా ముందు ముందు కూడా ఇలా చేస్తాము. మాకు మిగతా వాళ్ళు కూడా కోఆపరేట్ చేయాలని మేము అనుకుంటున్నాం. Thank you very much.
BC సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లలు ఎవరున్నా కూడా వారికి హెల్త్ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా ఓబీసీ ఆధ్వర్యంలో వారికి సహాయ సహకారాలు అందిస్తామంటూ కూడా చెప్తున్నారు. బ్యాక్వర్డ్ బీసీ విద్యార్థులకు ఇటు బ్యాక్వర్డ్ బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన వారికే ఇటు ఓబీసీ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తామంటూ కూడా ఇటు ఓబీసీ ఫౌండర్ చైర్మన్ సుందరరాజ్ చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పవచ్చు. Video journalist Sudhir Krishna, S6 news, Warangal.